టెక్నాలజీ లేకపోతే ఎవరికి లేదు ఇంకా.
ఎస్.
ఎందుకంటున్నానంటే ఒకప్పుడు నేను సెల్ ఫోన్ అంటే అందరూ నన్ను ఎగతాళి చేశారు. సెల్ ఫోన్ తిండి పెడుతుందా, సెల్ ఫోన్ ఆదాయం తెస్తుందని. నేను అడుగుతున్న అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, భర్తకు కూడా ఉన్నాయి కదా, కొడుకు కూడా ఉంది కదా సెల్ ఫోను. అంటే ఇప్పుడు ఎట్లొచ్చారంటే, భార్య లేకపోతే కొంత సమయం భర్త ఉండగలుగుతున్నాడు, భర్త లేకపోయినా కొంత సమయం భార్య గడపగలుగుతుంది ఏదో పని పెట్టుకొని. ఫోన్ లేకపోతే మాత్రం ఇద్దరికీ పిచ్చి పడుతుంది. అవునా కాదా అని అడుగుతున్నా. అంటే ఏంటి టెక్నాలజీ? సెల్ ఫోన్ అనేది నిత్యావసర వస్తువుగా తయారైంది మీకు. కానీ సెల్ ఫోన్ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అట్లా కాకుండా చిన్న పిల్లలకు సెల్ ఫోన్లు ఇచ్చేస్తే అక్కడి నుంచి యూట్యూబ్లకు వెళ్ళిపోతే ఏవంటే అవి చూస్తే పిచ్చి పడుతుంది, చెడిపోయే అవకాశాలు వస్తాయి. కాబట్టి మనం కూడా ఎక్కువ సమయం సెల్ ఫోన్లు పెట్టుకొని యూట్యూబ్కి వెళ్ళిపోయి ఏదంటే అది చూసి లేనిపోని టెన్షన్ తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. కానీ సెల్ ఫోన్ వల్ల, టెక్నాలజీ వల్ల ఏ పని కావాలన్నా సుజావుగా జరిగే పరిస్థితి వస్తుంది.